హాయ్ ఫ్రెండ్స్, దేవుని నామం పేరిట మీకు శుభాలు. ఈరోజు మనం ఎలా ప్రార్థించాలి, how to pray అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలా మంది హృదయంలో ఒక ప్రశ్న మెదులుతుంది. అదేంటి అని అంటే, ఎలా ప్రార్థించాలి, దేవునికి మన మనవి ఎలా తెలియజేయాలి? అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మనకిచ్చిన ఈ బైబిల్ గ్రంథంలో ప్రతి ప్రశ్నకు సమాధానాలు క్లియర్ గా చెప్పారు. ఈరోజు వాక్యాన్ని ఆశ్రయిస్తూ అసలు ఎలా ప్రార్థించాలో, ఎలా ప్రార్థించకూడదో మనం తెలుసుకుందాం. ముందుగా ఎలా ప్రార్థించకూడదని ప్రభువారు చెప్పారో ఆ విషయాలు మనం తెలుసుకుంటే మనల్ని మనం సరి చేసుకుని ఎలా ప్రార్థించాలో మనం తెలుసుకోవచ్చు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 5 నుంచి 8 వచనాలు మీరు చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎలా ప్రార్థించాలో ఆయన క్లుప్తంగా, ఎలా ప్రార్థన చేయకూడదో కూడా క్లుప్తంగా ఆయన వాక్య గ్రంథమైన బైబిల్లో తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు మనం వాటిని పరిశీలిద్దాం. ముందుగా 5వ వచనంలో మీరు చూసినట్లయితే, మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనంలో మీరు చూసినట్లయితే అక్కడ ప్రభు చెప్తున్నారు కదా, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ప్రార్థన చేయకూడదు. ఎవరి వేషధారులు? వేషధారులు ఎలా ప్రార్థన చేస్తారు అనేది మనం గమనించగలిగితే, ప్రభు చెప్తున్నారు కదా, మనుషులకు కనబడవలెనని మనం ప్రార్థన చేయకూడదంట. ఈరోజు చాలా మంది సాతాను చేత మోసగింపబడుతూ మనుషులకు కనబడే ప్రార్థనలు ఎక్కువగా చేస్తూ ఉన్నారు. మనుషులకు కనబడాలని, వారి మెప్పుని పొందాలని చాలా మంది షో ఆఫ్ ప్రార్థనలు చేస్తున్నారు. మీరు గమనించగలరు, అందరూ కలిసి చక్కగా కూర్చునే సమయంలో, మాట్లాడుకునే సమయంలో ఒక ఆమె మాత్రం వెళ్ళిపోయి చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఏ ఆమెకు ప్రత్యేకమైన సమయం ప్రభుతో లేదా అని అంటే, మనుషులకు కనబడాలని షో ఆఫ్ చేస్తూ అందరి మధ్యలో నించుని గట్టిగా కేకలు వేస్తూ ప్రార్థన చేసేవారు కూడా ఇప్పుడు మనకు కనబడుతున్నారు. ప్రభు క్లుప్తంగా ఈ 5వ వచనంలో అంటున్నారు కదా, చూడండి, సమాజ మందిరంలో వీధుల మూలలో నిలిచి బెగ్గరగా వారు ప్రార్థన చేస్తారు, వారి ఫలం పొంది ఉన్నారని ప్రభు చెప్పడం మీరు క్లియర్ గా బైబిల్లో చూడొచ్చు. ఇవి నా మాటలు కాదు, యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాటలే. ముందుగా మనం ప్రార్థన చేసేటప్పుడు అందరికీ కనబడాలని షో ఆఫ్ కోసం మనం ప్రార్థన చేయకూడదు. కొన్నిసార్లు నేను కొన్ని మాటలు తరచూ వింటూ ఉంటాను, ఈమె చాలా ప్రేయర్ఫుల్ అని చెప్తూ ఉంటారు. ఏ తమ్ముడు నీకు ఎలా తెలుసు అంటే, ఆమె యూత్ మీటింగ్ లో మోకరిస్తే గంట సేపు పక్కన ప్రసంగం చెప్తున్నా కూడా ఆమె మోకరించే ఉంటది అని చెప్తూ ఉంటారు. చూడండి, ప్రసంగం చెప్తున్నప్పుడు, మెసేజ్ చెప్తున్నప్పుడు, గాడ్స్ వర్డ్ డెలివరీ అవుతున్నప్పుడు ఆ దేవుని వాక్యాన్ని వినకుండా ఆమె మోకరించి ప్రార్థనే చేస్తుందంటే దాని అర్థం ఏంటి? అందరికీ కనపడాలని ఆవిడకి ఇష్టం. ఒకవేళ మీరు అలాగుంటే ఖచ్చితంగా ఆ గుణాన్ని మీరు మార్చుకోవలసిందిగా దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకా సెకండ్ పాయింట్ మనం మాట్లాడుకుందాం. దేవుడు అంటున్నాడు కదా, ఆ 7వ వచనంలో మీరు చూసినట్లయితే, అన్యజనుల వలె మీరు ప్రార్థన చేయొద్దు అంటున్నాడు. అన్యజనులు ఎలా ప్రార్థిస్తారు చూడండి, వ్యర్థమైన మాటలు మీరు మాట్లాడకూడదు ప్రార్థన చేసేటప్పుడు. రెండవది, విస్తరించి మాట్లాడకూడదు. ఈరోజు చాలా మంది ప్రార్థనలు మనం చూసినట్లయితే వ్యర్థమైన మాటలు ఎక్కువ మాట్లాడుతున్నారు. మీటింగ్స్ లో, పబ్లిక్ క్రూసైడ్స్ లో, ఆ స్టేజ్ మీద నుంచి ప్రార్థన చేసేటప్పుడు లేదా చర్చెస్ లో వర్షిప్ లో ప్రార్థన చేసేటప్పుడు చాలా మంది ప్రార్థనలు మీరు గమనిస్తే కానుకల గురించి ప్రార్థన చేయండి అని అంటే వారు ఒక అరగంట సేపు, గంట సేపు ప్రార్థన చేస్తారు. లేదా వాక్యం గురించి ప్రార్థన చేయండి అని అంటే ఒక గంట సేపు, ఒక 45 మినిట్స్ ప్రార్థన చేస్తారు. వారు చేసేది ప్రార్థన ప్రసంగం కూడా మనకు అర్థం కాదు. చూడండి, ప్రభు అంటున్నాడు కదా క్లియర్ గా, విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడునేమో అని వారు అనుకుంటారంట. నువ్వు పబ్లిక్ లో ప్రేయర్ చేసేటప్పుడు, అందరి ముందు ప్రార్థన చేసేటప్పుడు నీ ప్రేయర్ చాలా క్లుప్తంగా ఉండేలాగా మనం చూసుకోవాలి. నేను కొన్ని ప్రార్థనలు విన్నాను. ఒకరు నిలబడి ప్రార్థన చేస్తూ ఇలా అంటున్నారు, ఏమనంటే, బైబిల్ గ్రంథంలో పలానా మాట ఇన్నిసార్లు రాయించుంది ప్రభువా, బైబిల్ గ్రంథంలో పలానా చోట పలానా మాట ఇలాగుంది ప్రభువా అని ప్రార్థనలో వారు చెప్తూ ఉంటారు. ప్రభువుకి తెలీదా బైబిల్ గ్రంథంలో ఏ మాట ఎన్నిసార్లు రాయబడిందో, బైబిల్ గ్రంథంలో ఏ ఇన్ఫర్మేషన్ ఎక్కడ దాగుందో ప్రభువుకి తెలీదా? మరి ఎందుకు వారు చెప్తున్నారు అని మీరు గమనిస్తే, వారికి అన్ని విషయాలు తెలుసు అని వారు ప్రార్థనలో ఆ ప్రార్థన వింటున్న మనుషులకు ఆ విషయాలు తెలియచేయాలని వారు ప్రయత్నిస్తూ ఉంటారు. గమనిద్దాం, మనం వేషధారుల వలె ఉండకూడదు. ప్రార్థన అంటే ఏంటి అని అంటే ప్రభుతో మనకుండే ఒక ప్రత్యేకమైన సంబంధమే ప్రార్థన. ప్రభుతో మనం నేరుగా మాట్లాడే అవకాశమే ప్రార్థన. తండ్రిని మనం నేరుగా చేరుకునే అవకాశం ప్రార్థన. దానిని వేషధారుల వలె మనం పాడు చేసుకోకూడదు. ఆ మంచి సమయాన్ని వ్యర్థమైన మాటలతో మనం వృధా చేసుకోకూడదు. విస్తరించి ప్రార్థించి మనుషుల ముందు మన మెప్పుని మనం సంపాదించుకోవాలని ప్రార్థన చేయకూడదు. గమనించండి, దేవుడు అంటున్నాడు కదా కింద వచనంలోనే, మీరు అడగక ముందే ప్రభు మీకేం కావాలో ఆయన ఎరిగి ఉన్న దేవుడు. మీరు ప్రార్థన ప్రభుతో సహవాసాన్ని పెంచుకోవడానికి ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన ప్రభుతో మనకుండే ఆ సాన్నిహిత్యాన్ని, ఆ స్నేహాన్ని పెంచుకోవడానికి ప్రార్థన చేయాలి. గంట ప్రార్థన చేస్తాం, 2 గంటలు ప్రార్థన చేస్తామని మన చుట్టూ ఉన్నవారికి తెలియాలనో మనం అస్సలు ప్రార్థన చేయకూడదు. 6వ వచనంలో మీరు చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో ప్రభు రాయించాడు కదా, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు రహస్యమందున్న నీ తండ్రికి నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకుని ప్రార్థన చేయమంటున్నాడు. అంటే ఏంటి అని అంటే, నీ హృదయంలోనికి వెళ్ళి ఆలోచనలన్నింటినీ బంధించి తలుపులు వేసుకుని నీ ముందు యేసుక్రీస్తు ప్రభుల వారిని నిలుపుకుని సూటిగా మాట్లాడడమే ప్రార్థన. దీని కొరకు ఏ డిగ్రీస్ అవసరంలా, ఏ పుస్తకాలు మనం చదవక్కర్లా, ఏ ప్యాటర్న్ మనం ఫాలో అవ్వక్కర్లా. దేవుడు అంటున్నాడు కదా, నాయనా తండ్రి అని పిలుచు కుమారుని ఆత్మ మీకు చీనానని వాక్యంలో మనం చదవగలుగుతాం. అంటే ఏంటి అని అంటే, ప్రభుకి మనకి, తండ్రికి మనకి డైరెక్ట్ యాక్సెస్ ని ప్రభు ఇచ్చాడు. మనం నేరుగా మోకరించి ప్రభుతో మాట్లాడగలం. ప్రభు మన ముందున్నాడని నమ్మి సూటిగా ప్రభుతో మాట్లాడితే అదే నిజమైన ప్రార్థన. నీ తండ్రితో నువ్వెలా మాట్లాడతావో, నీ కన్న తండ్రి ముందు నువ్వెలా బిహేవ్ చేస్తావో, ఎలా స్నేహం చేస్తావో, నువ్వు మోకరించినప్పుడు కూడా, నీ రహస్య సమయంలో కూడా, నీ గదిలో కూడా, తెల్లవారుజామున నువ్వు చేసే ప్రార్థనలో కూడా నువ్వు అలా మాట్లాడితే అదే ప్రార్థన తప్పితే వేషధారి వలె ఏదో కొత్త మాటలు మాట్లాడాలనో, ఏదో కొత్త ప్యాటర్న్లో నువ్వు ప్రార్థన చేయాలనో, నువ్వు ప్రార్థన చేస్తున్నావు అని అందరికీ తెలియాలనో నువ్వు ప్రార్థన చేస్తే అది ప్రార్థన కాదు. ఒకవేళ మన జీవితాల్లో ఇలాంటి ప్రార్థనలు ఏమన్నా మనం చేస్తూ సాతాను మనల్ని మోసగిస్తే ఈరోజు మనము ఆ పద్ధతిని మార్చుకుందాం. స్వేచ్ఛగా ప్రభుతో మాట్లాడదాం, స్వేచ్ఛగా తండ్రితో మాట్లాడదాం. ఒకవేళ అలాంటి ప్రార్థనలు మీ జీవితంలో కొనసాగుతుంటే ఈ వాక్యంతో ఆ ప్రార్థనా శైలిని, ఆ విధానాన్ని మార్చుకుని, సరిచేసుకుని, సరిచేయబడి ఈ ప్రార్థనలో ప్రభు చెంత మనల్ని మనం అప్పగించుకుందాం. మహాపరిశుద్ధ మహోన్నతుడైన యేసయ్య, ఈ దినం మీరు మాతో మాట్లాడిన ఈ క్లుప్తమైన వర్తమానాన్ని బట్టి మీకు మాత్రమే మహిమను మేము చెల్లిస్తున్నాం. ప్రభువా, విన్న వాక్య ప్రకారంగా మమ్మల్ని మేము సరిచేసుకుంటూ దేవ శ్రేష్టమైన ప్రార్థన ద్వారా నిన్ను చేరుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.